అక్కడ ఎన్ని ట్యాప్లున్నాయి ఉన్నాయి ఎన్ని వాటికి ఎన్ని ఉన్నాయి ఆ ట్యాంపులకు నీళ్లు వస్తున్నాయా లేదా ఒకవేళ ట్యాప్ కనెక్షన్ లేకపోతే ఇంకా ఎన్నింటికి ఇవ్వాలి ఇవన్నీ తీసుకొని గుర్తించి ప్రపోజల్ పంపిస్తే అవి శాంక్షన్ అయి వచ్చిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి పత్రంలో తప్పించడానికి ఈ గ్రామ సే నీరు కాకుండా అబ్బాయికి సంఘట్ చేసుకొని మన గ్రౌండ్ వాటర్ కేసులు ఇప్పుడు తెలిసి మనం ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇంకా మూడు నెలలు కూడా కాలేదు కానీ గ్రామాలు బాగుండాలా గ్రామాల్లో ప్రజలు బాగుపడాలని ఆలోచన చేస్తూ అందుకు అనుగుణంగా నిర్ణయాలు చేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఐదేళ్ళు ఇందాక రాజశేఖర్ చెప్పారు సర్పంచ్గా నేను ఎన్నికైన తర్వాత అకౌంట్లో డబ్బులు వస్తాయి మాయమైపోతాయి తప్ప ఎప్పుడు చూడలేదు ఇప్పుడే చూస్తున్నామని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో పంచాయలకు పంచాయతీలకు వచ్చిన పద్మూడు వేల కోట్ల రూపాయల నిధులని దారి మళ్లించి గ్రామాలు అభివృద్ధి చెందకుండా అడ్డుకున్న దుర్మార్గ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కాలే పదహైదవ ఆర్థిక సంఘం నుంచి వచ్చిన తొమ్మిది వందల తొంభై కోట్లు గ్రామ పంచాయతీలకి విడుదల చేశారు అకౌంట్లో పన్నాయని చెప్తా ఉన్నారు అట్లాగే జల్ జీవన్ మిషన్ ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఆ డబ్బులుంటే అవి కూడా విడుదల చేశారు మొత్తం మీద పదహైదు వందల నలభై కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా గ్రామ పంచాయతీలు బలోపేతంగా ఉంటే ఆ గ్రామాలు బాగుపడతాయి ఇంటి నుంచి ఎవరి ఇంటి వరకు సిసి రోడ్డు వేయాల ఎవరి ఇంటి దగ్గర వీధి దీపం వెలగడం లేదు ఎవరి ఇంటికి పొలాయి కనెక్షన్ లేదు ఎవరి ఇంటి దగ్గర నుంచి ఇంటి దగ్గరికి డ్రైనేజ్ లేదు అనేది గ్రామ పంచాయతీల్లోనే ఆలోచన చేసి ప్రణాళికలు రూపకల్పన చేసుకొని వాటిని అమలు చేసే విధంగా ఒక స్వయం ప్రతిపత్తి మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థాపించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా దేశంలో మిగ మిగతా రాష్ట్రాల కన్నా మిన్నగా ఎదగాలనేదే వారి సంకల్పం వారి ఉద్దేశం ఆ రకంగానే మిమ్మల్ని ఆదుకుంటా ఉంది ఈ ప్రభుత్వం